గురునా ఆవరణత్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవ పూర్ణాచల సముద్రవత్. శ్రీ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబా సమేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ రాధేయాఖ్య రాధయోగి స్వగురు పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో డెబ్భై ఆరవ కందార్థమును గురుమూర్తి కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఆవరణము ఆకాశము నిరావరణమచలమనుచు అనిరి మహాత్ములు, ఆవరణము మితి కలిగినదావరణము లేంది అమితమని తెలుసుకోరా, ఈ రెంట్ని వేరని కనుక్కోరా. ఆవరణమున నే నిరావరణమును చూచి ఆవరణ మెడాలిన ఆవాల మాట లేదని కనుక్కోరా, ఈ రెంట్ని వేరని కనుక్కోరా అని అంటున్నాడు. ఆవరణము ఆకాశము, ఈ ఆవరణం అనేటువంటిది ఆకాశము అని మనము చెప్పుకున్నాము కదా. మరి ఆవరణము అని అన్నప్పుడు ఆవరణమే ఆకాశము, ఆకాశం అంటే ఆవరణము, ఆవరణం అంటేనే ఆకాశము. కాబట్టి అది ఒక పదార్థమును ఆవరించినది ఆకాశము. అంటే ఒక పదార్థమును ఆవరించినది ఆకాశము అంటే అది ఏ ఉపాధికి, అది ఏ ఉపాధిని అయితే మనం చూస్తున్నామో ఆ ఉపాధినే అది ఆవరించి ఉన్నది. అంటే మన శరీరమును చూసినట్లయితే మన శరీరము ఎంత భాగము ఉందో అంత భాగము ఈ శరీరము ఈ లోన ఉన్నటువంటి ఒక ఆత్మని ఆవరించుకొని ఉన్నది కదా. మరి అన్నప్పుడు మన శరీరమే కాదు, ఏ ఉపాధిని నీవు చూస్తున్నావో దాన్ని ఆవరించి అది ఉన్నది. అంటే ఒక చెట్టును మనం చూసినప్పుడు ఆ చెట్టు అది మొదలు నుంచి మొదలు పెడితే మనం ఆకుల వరకు కూడా దాని యొక్క బెరడ అనేటువంటి అది ఒక పొట్టుతో ఆవరించి ఉంటుంది కదా ఆ చెట్టు. ఆ చెట్టు ఆవరణం అనేటువంటి దాన్ని ఒకవేళ మనం తీసి పెడ దాని నిన్న ఉన్నటువంటి తోలును ఒకవేళ తీసేసినట్లయితే ఆ చెట్టు మనగడ ఉంటుందా అంటే అది ఉండదు. కాబట్టి ఒక పండును చూసినట్లయితే మనం ఆ చెట్టు నుంచి వచ్చినటువంటి పండు, ఇప్పుడు అరటి చెట్టు ఉన్నది, ఆ అరటి చెట్టుని ఆవరించి దాని పొరలు ఉంటావా ఉండవా అంటే ఉంటవి. కాబట్టి అరటి పొర అరటి పొరల దుంప అని చెప్పి మనకు మరి కృష్ణ ప్రభు చెప్పినాడు కదా, అది అరటి పొరలతో కూడుకున్నటువంటిది దుంప. కాబట్టి అరటి పొరలు అనేటువంటి శరీరం ఉంటేనే ఆ దుంప అనేటువంటి వస్తువు ఉంటుంది, కానీ ఆ పొరలు అనేటువంటి అది లేకుంటే దుంప ఉంటుందా అంటే ఉండదు. మరి ఆ విధంగానే మనము ఆ అరటి పండును చూసినట్లయితే ఆ అరటి పండు మీద ఉంటున్నటువంటి తొక్క ఉంటుంది కదా, ఆ తొక్కను మనం తీసుకొని తింటాము కదా. మరి ఆ తొక్క అంత పండు ఎంతవరకు ఉన్నదో దాన్ని ఆవరించి తొక్క ఉన్నదా లేదా అంటే ఉన్నది. ఆ తొక్క ఎప్పుడైతే మనం తీసేస్తున్నామో ఆ పండు ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే ఆ పండు నాశనం అయిపోతుంది. ఏది ఉంటే మరి ఉంటుంది అంటే ఈ యొక్క తోలు ఉంటేనే, ఈ తొక్క ఉంటేనే, అరటిపండు అనేటువంటిది ఉంటేనే అది కాయగా ఉంటుంది, దోరగాయ ఉంటుంది. అది పండు పండినప్పుడు అది ఎరుపు కలర్ కూడా వస్తుంది కదా. అంటే ఆ కలర్ అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో అది మనం పండు పండింది అనుకుంటాము కదా. మరి అది ఎప్పుడైతే మొదలు తయారైందో కాయగా దాన్ని ఆవరించంతా కూడా తోలే ఉన్నది. మనం ఒక చేపను చూసినట్లయితే మరి ఆ చేప అది నీటి నీటి ఆవరణలో ఉంటుంది కదా. ఆ నీటి ఆవరణ నుంచి మనం తీసి తీసి తీసుకొచ్చి అది మనం గడ్డ మీద వేసి దానికి పంచభక్ష పరమాన్నాలు మరి మనం నీళ్లు పోసి మనం పోషించి పెంచుకుందాము అని అనుకుంటే ఆ చేప ఉంటుందా అంటే అది ఎప్పుడైతే గడ్డ మీద పడుతుందో అది చేపలో ఉన్నటువంటి ప్రాణం వెళ్ళిపోతుంది. ఎందుకు అది అంటే ఆవరణ నుంచి దూరం ఎప్పుడైతే అవుతుందో అది బయటకు వస్తుందో అది ఉండదు. కాబట్టి ఆవరణం ఉంటేనే ఆ చేప దాని లోపల అది ఆట ఆడుతుంది, అది గంతులు వేస్తుంది, ఎగురుతుంది, అది నీటి యొక్క ఎద్దడికి కానీ ఆ యొక్క దాని లోపల అది పిల్లలాగా అంటుంది, చేస్తుంది, అవన్నీ చేస్తుంది కదా. మరి చేప ఎప్పుడైతే బయటకు వస్తే దాని ప్రాణం పోయిందో మరి మనలో ఉన్నటువంటి ఒక ఈ జీవుడు అనేటువంటి వాడు కూడా మరి అవకాశం ఆకాశం అనేటువంటి ఆవరణం ఎందేవాడు జీవించగలుగుతున్నాడు అని అన్నప్పుడు మరి ఇప్పుడు మనం ఒక ఇల్లు కిరాయి ఉన్నాము. ఆ ఇల్లు కిరాయి ఉన్నప్పుడు అది అద్దె కొంప కదా. ఆ అద్దె కొంపలో మనం కిరాయి ఉన్నప్పుడు మనకు సౌకర్యం ఒకవేళ బాత్రూము, లాట్రిను ఇవి సౌకర్యాలు లేనప్పుడు మనం ఏం అడుగుతాము అంటే ఇంటి ఓనర్ని అడుగుతాము, నాయన మరి ఇది సౌకర్యంగా అసౌకర్యంగా ఉన్నది, అది బాత్రూమ్ ఖరాబ్ అయింది, లాట్రిన్ ఖరాబ్ అయింది, దాన్ని మంచిగా చేపిస్తే మరి ఉంటాను, మరి మరి మంచిగా చేపిస్తారా అని అడుగుతాం మనం. అడిగినప్పుడు వాడు ఏమంటాడు అంటే ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు నేను చేయించడానికి టైం పడుతుంది అన్నప్పుడు ఈ ఇంటి సౌకర్యం బాగలేదు అని చెప్పి మనం ఇంకో ఇల్లుని ఎత్తుక్కుంటామా ఎత్తుకోమా అంటే ఎత్తుక్కుంటాము. కాబట్టి ఆ ఇల్లు కాల్ చేసి ఇంకో ఇంటి లోపలికి పోతాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ శరీరంలో ఉన్నటువంటి జీవుడు ఎప్పుడైతే అసౌకర్యం అనేటువంటిది కలుగుతుందో దీని అందు వాడు వెళ్ళిపోతాడు. ఆ ఇల్లు ఖాళీ చేసి మనం ఇంకో ఇంట్లోకి దూరినట్లు వీడు ఈ శరీరాన్ని వదిలి ఇంకో శరీరాన్ని లోపలికి వెళ్ళిపోతాడు. అంటే ఏదో ఒక శరీరాన్ని ఎత్తుతాడు. అందుకొక జాతస్య ధ్రువ మృత్యువు అంటే పుట్టినటువంటి వానికి మరణం తప్పది, మరణించినటువంటి వానికి జన్మము తప్పది అని చెప్పి మనకు భగవద్గీతలో చెప్పినాడు కదా. మరి కాబట్టి ఇది ప్రయాణం చేసేది ఏది వచ్చిపోయేది అంటే ఈ కొంపని వదిలి ఇంకో కొంపకు పోతుంది, మళ్ళీ ఆ కొంప మంచిగా ఉంటే ఉంటుంది, ఆ సౌకర్యం లేకుంటే మళ్ళీ కొంపని ఎదుకులా ఎతుకులాడుకుంటుంది. కాబట్టి ఇదే ఇంకో శరీరాన్ని ఎదుకులాడుకొని ఆ శరీరంలో పోయి మళ్ళీ జీవనం గడుపుతుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ ఆవరణం అనేటువంటిది ఉంటేనే ఇది ఉంటుంది. కాబట్టి ఈ ఆవరణం అంతా కూడా దేన్ని దేని ఆవరణంలో పట్టున్నది ఈ యొక్క జీవుడు అనేటువంటి జీవకోటి అంతా కూడా అంటే ఈ జీవేశ్వర జగత్తుకు మూలమైనటువంటిదే అది ఆకాశం అనేటువంటి ఆవరణము. కాబట్టి ఆవరణం ఎందే ఈ జీవేశ్వర జగత్తు అంతా కూడా మనగడ జీవనము విధా జీవనాన్ని గడుపుతుంది అని అంటే అది ఉంటేనే ఇది గడుపుతుంది. కాబట్టి అది లేనట్లయితే ఇది గడపదు. కాబట్టి ఆవరణమున ఆకాశము, ఆవరణమాకాశము నిరావరణమచల మనసు అని మహాత్ములు అని అంటున్నాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ ఆవరణము ఏదైతే ఉన్నదో అది ఆవరణము ఆకాశము, అది నిరావరణము అచలము. కాబట్టి ఆ నిరావరణము అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది దేనికి అది అవకాశం ఇవ్వదు. కాబట్టి ఈ దేని ఇది అంటుకొని ఉంటుంది అంటే ఇది ఎక్కడ ఉపాధి ఉన్నదో ఆ ఉపాధిలో ఆ ఉపాధి కాడ ఆ ఉపాధిలో ఇది అవకాశం ఇస్తుంది ఆకాశము. కాబట్టి ఉపాధి ఉన్న కాడనే ఆకాశము ఆవరించి ఉంటుంది, కానీ ఉపాధి లేని కాడ ఇది ఉండదు. కాబట్టి ఈ మరి ఇది ఆ నిరావరణం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇది అవకాశం ఇస్తుందా? ఉపాధికి ఏమన్నా అవకాశం ఇస్తుందంటే ఇవ్వదు అది. కాబట్టి జీవేశ్వర జగత్తుకు అంత మూల కారణమైనటువంటిది ఏది అంటే ఇక్కడ ఈ ఆకాశం అనేటువంటిదే. కాబట్టి ఆ పరాకాశం అనేటువంటిదే దాన్ని కూడా ఇక్కడ మనకు శంకరాచార్యుల వారు కాళీమాతని పెట్టి మరి మొక్కినాడు అంటే అది ఖాళీ ప్రదేశము, దాని అందు ఏమీ లేదు, అది బయలు, అది బయలు అనేటువంటి ప్రదేశం అనేటువంటి భావముతోనే అతడు కాళీమాతను ధ్యానించినట్లు మనకు చెప్తారు కదా వాళ్ళు. అంటే శంకరులు కాశీలో ఆ యొక్క కాళీమాతని అనుష్ఠించి ప్రతి మరి ప్రతిష్ఠించి ఆ కాళీమాతను ధ్యానించినాడని అంటే ఈ ఆకాశం అనేటువంటిది అది ఖాళీ అనేటువంటి యొక్క సిద్ధాంతం వాళ్ళది. కాబట్టి మరి ఇది అన్నిటికీ అవకాశం ఇస్తున్నప్పుడు ఆవరణ రూపమైనటువంటిది ఏది ఇక్కడ అంటే ఇదే. కాబట్టి ఈ ఆవరణ రూపమైనటువంటిదే శక్తి స్వరూపమని అతడు ధ్యానించినాడు కదా. మరి దేన్ని ఆవరించున్నది అది అంటే అది ఆత్మనే. అంటే వీడిది ప్రకృతి, అది పురుషుడు, ఆత్మ అనేటువంటివి రెండు వేరున్నాయా? ఆత్మ అనే పురుషుడు ఈ ప్రకృతి రెండు వేరున్నాయా అంటే లేవు. కాబట్టి రెండు కలిస్తేనే అది ఎరుక అని చెప్పి మనకు నిర్ణయం చేసినారు. కాబట్టి దాన్ని విడిచి ఇది లేదు, దీన్ని విడిచి అది ఉండదు. కాబట్టి ఈ ఆవరణమునకు ఏమైనా అవకాశం ఇస్తుందా ఇది ఈ ఆవరణములాగా అది దేనికైనా అవకాశం ఇస్తుందా ఇదంటే ఈ నిరావరణం అనేటువంటి అచలము ఇవ్వదు. కాబట్టి ఆవరణము మితి కలిగినది ఆవరణము లేనిది అమితమని తెలుసుకోరా. ఆవరణం అనేటువంటిది అది మితి కలిగినది. మితి అని అంటే ఒక సీమ ఉంది, ఆ సీమ ఒక పరిధిలో ఉంది, దాని యొక్క శరీరం ఎంత ఉన్నదో దాని శరీరం వరకు అది ఉన్నది. కానీ ఒక లే లేడీ ఉన్నది, ఆ లేడీ శరీరం ఎంత ఉన్నదో అంత ఉన్నది. ఏనుగు ఉన్నది, ఏనుగు ఎంతవరకు ఉన్నదో అంతవరకు దాని శరీరం ఉన్నది. అంటే ఒక పులి ఉన్నది, ఆ పులి ఎంతవరకు ఉన్నదో ఆ పులికి ఒక ఆవరణముగా దాని మితి దాని మితిని ఆవరించి ఒక శరీరం ఉన్నది. ఒక చెట్టు అన్నప్పుడు ఆ చెట్టుని ఆవరించి మరి దాన్ని ఆవరించి ఒక మితి ఉన్నది. ఒక గుట్ట ఉన్నది, ఒక గుట్టను మితి కలిగినటువంటిది అది. కాబట్టి మన శరీరం ఎంతవరకు ఉన్నదో అంతవరకు దాన్ని మితి కలిగినటువంటిది. కాబట్టి ఆ విధంగా మరి ఆ నిరావరణం అనేటువంటిది అది అమితమైనది, అది మితి కలిగిన మితి లేనటువంటిది, మితి కలిగినది ఆకాశము. మరి అమితమైనటువంటిది అది నిరావరణము. కాబట్టి నిరావరణం అన్నప్పుడు అమితము అన్నప్పుడు అది అంతటా ఉన్నటువంటిది. కాబట్టి ఏ వస్తువు అయితే నువ్వు అనుకుంటున్నావో ఇది మితి కలిగినటువంటి ఆవరణము లేనిదని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో, మరి లేనప్పుడు ఉన్నదంతా కూడా అది నిరావరణమే కదా. ఆ నిరావరణమును మరి అది మితి కలిగినది ఆవరణము లేనిది అమితమని తెలుసుకోరా, ఈ రెంటిని వేరని కనుక్కోరా. కాబట్టి ఈ రెండు ఏదైతే ఉన్నదో ఆవరణం అనేటువంటిది ఏ యొక్క ఆకాశం అయితే ఉన్నదో దానికి అదే, మరి దీనికి అతీతంగా ఉన్నటువంటిది అది నిరావరణమైన మట్టి నిరావరణమైనటువంటిది. ఆ నిరావరణమైనటువంటి దానిని మరి ఎలా తెలుసుకుంటావు నీవు అంటే అది గురు కరుణ, అది గురు కృప. ఆ గురు కృప వలననే ఈ యొక్క ఆ నిరావరణమైనటువంటి బయలును తెలుసుకుంటున్నావు. కాబట్టి మనకు గురుణ ఆవరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవ పూర్ణాచల సముద్రవత్ అని మనకు భ్రాంతిరహిత శ్లోకాల్లో చెప్పినాడు కదా. ఆ గురువు వలననే ఈ ఆవరణం అనేటువంటిది తెలియబడుతుంది. మరి గురువు కరుణ వలననే ఆ నిరావరణమైనటువంటి బయలు నీకు తెలియ తెలియవస్తుంది. కాబట్టి మనకేమన్నాడు ఇక్కడ హనుమంత దేశికేంద్రుల వారు ఒక పాటలు అంటే, ఉన్నది గురుడు అన్నది నే కన్నదంతటనున్నది, ఉన్నదేమో ఉన్నది నేనన్నదే లేకున్నది. ఉన్నది గురుడు అన్నది గురుమూర్తి చూపగా అది ఉన్నది, గురుడు అన్నది అది నిరావరణం అనేటువంటి అచలము ఉన్నది. నే కన్నది అంతటా ఉన్నది అంటే గురుడు చూపగా చూచినదంతా కూడా ఎవరు చూపెడితే నీకు నువ్వు తెలుసుకున్నావు అంటే తెలుసుకోలేవు. ఎవరి కరుణ, ఎవరి కృప, అది గురు కృప వలన ఎప్పుడైతే అపరోక్షమౌన మనుజులకు పరోక్షమైన భయలు గురు కృప కలుగా అన్నాడు కదా. ఆ గురు కృప ఎప్పుడైతే నీకు కలిగి కలిగిందో ఆ గురుమూర్తి ఏం చేస్తాడంటే నీకు చూపెడుతున్నాడు ఇక్కడ, ఇదిగో చూడు అని చూపెడితే ఆ చూచింది అది అంతటా ఉన్నదా లేదా అంటే అది అమితమై ఉన్నది, అది అంతటా ఉన్నది. కాబట్టి నేను ఉన్నది గురుడు అన్నది నే కన్నదంతటా ఉన్నది, ఉన్నదేమో ఉన్నది, నేనన్నదే లేకున్నది. ఉన్నదేమో ఉన్నది, నేను అన్నదే నేను అక్కడ నేనే లేకపోతున్నాను. కాబట్టి ఆ ఉన్న బయలు ఏదైతే ఉన్నది ఆ ఆవరణం ఎప్పుడైతే ఆవరణము యందు ఉండి నిరావరణము గురుముఖత నీవు చూసినావో ఆవరణమే లేదు అక్కడ. ఆవరణం లేని తర్వాత నీవు ఉంటావా అంటే నీవు కూడా లేవు. నీవు ఉండి కదా చెప్పేది, నీవు ఉండి చెప్తున్నావా లేక చెప్తున్నావా అంటే ఒకవేళ ఉండి చెప్తున్నాను అని అంటే అది ఎరకనే మళ్ళా. కాబట్టి దాని దగ్గరికి ఆ గురు సూచన అయ్యే వరకు అది తానే లేకపోతుంది. కాబట్టి ఆ తాను లేకపోయిన తర్వాత ఉన్నదనేటువంటి నిర్ణయం ఎవరు చేస్తారు నాయన? కాబట్టి ఎవరు చేయలేరు. కాబట్టి నీవే లేకపోతున్నావు. కాబట్టి మరి ఆ ఉన్నదాని ఆ ఉన్నద ఉన్నదన్న ఉన్నది ఉన్నదాన్ని గురుడు అన్నది అది కన్నదంతటా ఉన్నది, నేనన్నదే ఉన్నదేమో ఉన్నది, నేనన్నదే లేకున్నది అని చెప్పి మనకు హనుమంత దేశికేంద్రుల వారు చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఆవరణముననే నిరావరణమును చూచి ఆవరణమెడలిన ఆవల మాట లేదని కనుక్కోరా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆవరణముననే అది గురుమూర్తి యొక్క గురుణ ఆవరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవా పూర్ణాచల సముద్రవత్. అది అది ఎట్లా ఉంది అంటే పరిపూర్ణము, అది సముద్రం అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నది. అందుకే తండోప తండంబులు జండు జషాది కంబులు తన లోపల నుద్దండ తన నుండినా పోయినా నుండు సముద్రము నుండు ఎప్పటికీ. ఇది అవకాశం ఇచ్చినటువంటి ఏ ఆవరణం అయితే ఉన్నదో ఆకాశము లెక్క అది ఆవరణం ఇస్తుందంటే అది ఇవ్వదు. కాబట్టి అవి రెండు ఎట్లా ఉన్నవి అంటే ఒకటి కాకి, ఒకటి కోకిల. అవి రెండు ఏకరూపమే ఉంటాయి కదా. కాకి నల్లగానే ఉంటుంది, కోకిల కూడా నల్లగానే ఉంటుంది. కానీ మరి కాకి రూపు కాకికే, కో కోకిల కోకిలనే. కాకి కోకిల అవుతుందా, కోకిల కాకి అవుతుందా అంటే కాదు. కాబట్టి దాని పలుకును బట్టి అది మనము కాకి అని అంటున్నాము. కాబట్టి దీని కో దీని శబ్దాన్ని బట్టి ఇది కాకి అని అంటున్నాము కదా. మరి అవి ఒకటి రెండు ఒకటవుతావంటే కాదు, రెండు వేరే. కాబట్టి ఆవరణ మెడలిన ఆవల మాట లేదని కనుక్కోరా. కాబట్టి ఆవరణ మెడలిన ఆవలి మాట లేదు అని కనుక్కో అంటున్నాడు ఇక్కడ. అంటే ఒక పిల్లని కన్నది తల్లి, నాలుగైదు సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాల తర్వాత ఆ తల్లి చనిపోయింది. ఆ తల్లి దగ్గర పిల్ల మొదలు ఉన్నప్పుడు ఆ ఏడిస్తే పాలిచ్చేది కదా, లాలిచ్చేది కదా. మరి ఇప్పుడు ఆ పిల్ల ఏదో ఆట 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 ఆడుకుంటుంది, ఈమె మరి ఆట స్ట్రోక్ వచ్చి హార్ట్ అటాక్ వచ్చి ఏమంటే చనిపోయింది. మరి ఆ పిల్ల వచ్చి తల్లి మీద పడి ఏడుస్తుంటే ఏమే ఎందుకు ఏడుస్తున్నావు, నేను పాలిస్తాను నీకు, లాలిస్తాను అని చెప్పి అంటుందా అంటే అనదు. ఎందుకంటే దాని లోపల లేదు కదా, ఏది మాట్లాడేటువంటి మాట లేదు కాబట్టి ఆమె ఏది మాట్లాడదు కదా. అప్పుడు మాట్లాడుతుందా అంటే మాట్లాడదు. అంతకుముందు మాట్లాడింది కదా అంటే మాట్లాడింది. కాబట్టి ఇక్కడ ఈ మాట అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి ఆవల ఆ గురువాక్యం ఏదైతే ఉన్నదో అది దృఢం ఎప్పుడైతే అవుతుందో, నీకు నిశ్చయం చేస్తున్నాడు కదా గురువు గారు, అది ఎప్పుడైతే సూచనలో తానే లేకపోతున్నాడు కాబట్టి మరి ఇంకా మాట్లాడే మాట ఏమున్నదంటే అక్కడ మౌనమే. కాబట్టి మాటే లేకుండా పోతుంది. కాబట్టి గురు సూచన యందు మరి నసక్షుర్ నగచ్చతి, ఆ సూపు ఎంతవరకు పోయిందో ఆ సూపు కూడా లేకపోతుంది, నిలబడిపోతుంది అక్కడనే. నవాంగచ్చతి, అది మాట మాట్లాడినా కదా ఇప్పుడు మాట్లాడతావా దాని గురించి ఏమన్నంటే మాట కూడా నిలబడిపోతుంది అక్కడ. గురు సూచనలో ఏమవుతుంది అక్కడ అంటే ఆ మాట కూడా నిలబడిపోతుంది. నో మనహ, ఆ మనస్సు కూడా అక్కడనే నిలబడిపోతుంది, అది ఊహించదు, లేకపోతుంది. కాబట్టి ఇవి రెండు గురు సూచనలు ఏమవుతాయి, ఈ మూడు అంటే సైలెంట్ అయిపోతావి. కాబట్టి ఎలాంటి సైలెంట్ అయిన తర్వాత, మౌనమైన తర్వాత ఇంకా ఏం మాట్లాడతామంటే ఏం మాట్లాడటానికి తానే లేకపోతున్నాడు. కాబట్టి మాట్లాడే మాట లేదు. కాబట్టి మరి మాటతోనే తెలుసుకున్నాడు కదా, మాటతో తెలుసుకొని మాటనే లేకుండా పోతున్నది. కాబట్టి ఆ గురువాక్యం అనేది వాక్కు చేతనే తెలుసుకొని మరి దీనిని ఈ రెంటిని వేరని కనుక్కోరా. మరి కాబట్టి ఈ బయలు ఏదైతే ఉన్నదో ఇది ఆవరణ బయలు, ఇది ఈ ఆవరణంలోనే నేనున్నాను కాబట్టి ఇది నాకు ఆవరణ రూపమైనటువంటిది ఎరుక అనేటువంటి దానిని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటున్నావో అది ఆవరణమే, ఆవరణమైనటువంటి ఎరుకనే మాయ అని ఎప్పుడు తెలుసుకున్నావో, యామా సామాయ అది లేనిదే కాబట్టి లేకపోయిన తర్వాత అది ఉన్నటువంటిది స్వతసిద్ధమైనటువంటిదే పరిపూర్ణ పరబయలు. దాన్ని మన నోటితోని పలుకుతావా అంటే పలుకున్న పలుకగ రాకను తలపోయుదమనిన మదికి దగలక ములుగురుచ్చ సంధిలేకను గలిగున్నది బట్ట బయలు గదరామయన్న ఇదిగో చూడు కదలదోయన్న అన్నాడు కదా. అది నీవు కదులుతున్నావు కాబట్టి నీ చలన స్వరూపం ఇదంతా కూడా చలించేటువంటిది. మరి ఆ చలించటానికి ఆ చలించటానికి ఆవరణం ఇచ్చేది ఆకాశము కాబట్టి ఇదే లేనిది అని కనుక్కో అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు సూచన చేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గుణార్పణం.